Praise the Lord. Guntur Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీకు తెలుసు. ఈ నెల అనగా జూన్ పదిహేడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం గుంటూరు మెడికల్ కాలేజీ ఎదురుగా ఏపీ ఎన్జిఓస్ ఫంక్షన్ హాల్, జిల్లా కోర్టు రోడ్ నందు. ఈ ఆరాధనకు ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన కార్యాలు పొందుకున్నారు. అనేక మంది స్వస్థతలు పొందుకున్నారు. గర్భఫలము లేని వారు గర్భఫలములు పొందుకున్నారు. అనేక చీకటి దురాత్మ శక్తులతో పీడించబడేవారు విడుదల పొందుకున్నారు. మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? కుటుంబాలతో కలిసి తరలిరండి, అద్భుతాలు పొందుకోనండి. God bless you.
Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? లేవగానే యేసయ్యకి thanks చెప్పారు కదా? అలాగే శ్రేష్టమైన వాగ్దానాలు ఉదయకాలం వింటూ ఎంతగానో మీరు ధైర్యపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. అలాగే ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. Praise the lord అండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత. అవును కదా? మీ జీవితంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నారు కదా. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి సరైన జీతం లేక, అలాగే ఉద్యోగాలు లేక, అలాగే సరైన స్టేటస్ లేక మీ బంధువుల మధ్య వెళ్ళినప్పుడు ఒకవేళ మిమ్మల్ని అవమానపరుస్తున్నారేమో, అలాగే బిడ్డలు లేరని అందరూ నిన్ను అవమానపరుస్తున్నారేమో, ఇంకా వివాహం కాలేదని మిమ్మల్ని అవమానపరుస్తున్నారేమో, అలాగే మీకు ఏమీ లేదు, నీకు ఏ అర్హత లేదు, నీకు ఏ టాలెంట్ లేదని అందరు నిన్ను అవమానపరుస్తున్నారా? ఒకవేళ నీకు ఏ అందచందాలు లేవని ఒకవేళ అవమానపరుస్తున్నారా? ఎటువంటి అవమానాలు ఎదుర్కొంటున్నావు నాన్న నీ జీవితంలో? ప్రతిరోజు అవమానాలను ఎదుర్కొంటూ ఒకవేళ చాలా బాధపడుతున్నావేమో. నువ్వు చేస్తున్న ఉద్యోగాల దగ్గర మీ స్టాఫ్ అలాగే మీ కోలీగ్స్ అందరూ కూడా ఒకవేళ నిన్ను అవమానపరుస్తున్నారేమో, నీ సరైన టాలెంట్ లేదని అంటున్నారా? అలాగే నీకేం రాదు అని అంటున్నారా? ఒకవేళ నీకేం తెలియదు అని ఒకవేళ నీ కుటుంబంలో అందరూ కూడా అవమానపరుస్తున్నారా? ఒకవేళ నీ జీవితంలో అంత శూన్యతే ఉందేమో, ఈరోజు గుండెంత భారంతో ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, అనేక అవమానాలు ఎదుర్కొంటూ కృంగిపోయిన స్థితిలో ఉన్నావేమో. చూడు, నీలాగనే ఆ రోజు మరి దావీదును కూడా వారి సొంత అన్నలే అవమానపరిచారు కదా. ఏమి లేదని, అంటే ఆయనకి విద్యలు లేవని, అలాగే వాళ్ళ అన్నలందరూ కూడా సైన్యంలో ఉన్నారు, తను ఓన్లీ తను గొర్రెల కాపరిగానే ఉన్నాడని అందరూ కూడా అన్నలు అవమానపరిచారు కదా. వాళ్ళ అన్న అయితే చిన్న మందరు అనేది అన్నాడు కదా. ఎంతగానో అవమానపరిచారు, ఎంత తక్కువ చూశారు, ఎంతగానో తృణీకారం పొందుకున్నాడు దావీదు. ప్రియదేవుని బిడ్డలారా, చూడు, అటువంటి దావీదును దేవుడు ఆశీర్వదించాడు, అటువంటి దావీదును దేవుడు ఘనపరిచాడు. ప్రియదేవుని బిడ్డలారా, గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు మహారాజుగా చేశాడు. ఏ ఒక అన్నదమ్ములైతే తన అవమానపరిచారో వారి మధ్యే దేవుడు గొప్ప రాజుగా చేశాడు, గొప్ప ఘనతనిచ్చాడు. అదే దేవుడు ఈ ఉదయకాలం నీతో కూడా మాట్లాడుతున్నారు. నీ బంధువులు అవమానపరుస్తున్నారు కదూ, నీ స్నేహితులు అవమానపరుస్తున్నారు కదూ, నీ తోబుట్టువులు అవమానపరుస్తున్నారు కదూ, అలాగే నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ స్టాఫ్ కావచ్చు, అలాగే నువ్వు ఎక్కడున్నా అందరు నిన్ను అవమానపరుస్తున్నారేమో. నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ అవమానాలన్నీ కొట్టివేసి నీకు ఘనతనివ్వబోతున్నాడు. నీ జీవితాన్ని ఆశీర్వదించబడుతున్నాడు. ఎక్కడ అవమానపరచబడ్డావో అక్కడే ఘనతను అందుకోబోతున్నావు. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చిన యేసయ్యకి thanks చెప్తావా? నీ పరిస్థితులు మారబోతున్నాయి, నీ అవమానం కొట్టివేయబడుతుంది, నీకు ఘనత రాబోతుంది. సంతోషిస్తున్నావా? ఈ వాగ్దానం బట్టి దేవుని స్తుతిస్తావా? యేసయ్యకి thanks చెప్పి, యేసయ్యా ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు యేసయ్యని యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామా? Thank you father. పరిశుద్ధుడ మహోన్నతుడగు దేవానికి వందనాలు. ఎంతో శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు మాకిచ్చి మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలయ్యా. అయ్యా, మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానన్నా. అవునయ్యా, మా అవమానాన్ని ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడివే అయ్యా. ఇదిగో తండ్రి, ఈ వాగ్దానం వింటున్న చూస్తున్న బిడ్డల యొక్క జీవితాల్లో వారు ఎటువంటి అవమానాలు ఎదుర్కొంటున్నారో ప్రభా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో తండ్రి నాయన, వారి జీవితంలో ఉన్న ప్రతి అవమానాన్ని తొలగించండి, వారికి రెట్టింపు ఘనత దయచేయండి. ఎక్కడ అవమానపరచబడుతున్నారు అక్కడ ఘనత వారికి వచ్చును గాక. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి, బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి అయ్యా. చదువుకునే వారికి నాయన మంచి ఉన్నతమైన చదువుకులు చదువుకునే కృప దయచేయండి. అలాగే నా గృహాలు లేని వారికి సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయండి. కోర్టు కేసులు విజయాన్ని దయచేయండి ప్రభా. భూ వివాదాలు పరిష్కరించండి ప్రభా. దేవానికే స్తోత్రాలయ్యా. అనాథలను బిడ్డలను ఆదుకోండి ప్రభానికే స్తోత్రాలయ్యా. దిక్కులేని వారికి ఆశ్రయంగా నిలబడిన తండ్రి నీకు వందనాలు. డిఎస్సి రాస్తున్నారు బిడ్డలు, ఎదుగో తండ్రి అందరికీ మంచి ఉద్యోగాలు బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ కృప నీ క్షేమం పిల్లలకి దయచేయమని అడుగుతున్నాను. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. Hyderabad, Secunderabad జంట నగర దేవుని పిల్లలందరికీ క్రీస్తు యేసు నామములో శుభములు తెలియచేస్తున్నాను. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన సికింద్రాబాద్ పట్టణంలో వైఎంసీఏ ప్రాంగణంలో వైఎంసీఏ ఫంక్షన్ హాల్లో జూన్ పంతొమ్మిదవ తేదీ అనగా గురువారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. గడిచిన దినాలలో ఈ ఆరాధన హరిహర కళాభవన్లో జరిగేది. కానీ ఈ ఆరాధనను కొన్ని అనివార్య కారణాల వలన వైఎంసీఏ హాల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని బలమైన అద్భుతాలు పొందుకున్నారు. గర్భము లేని వారు గర్భము పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు. అలనాటి పరిశుద్ధాత్మ దైవ కార్యాలు తిరిగి మా ద్వారా ఈ సికింద్రాబాద్ పట్టణంలో పరిశుద్ధాత్మ దేవుడు చేయబోతున్నాడు. రండి, జూన్ పంతొమ్మిది ఉదయం తొమ్మిది గంటలకు.
ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలు ఆయా ప్రాంతాల్లో ఆయా జిల్లాల్లో అద్భుతమైన రీతిగా ప్రతి నెల పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నారు. ఎంతోమంది ప్రజలు పాల్గొని దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. దేవుని పిల్లలారా, మరి ఈ నెలలో ఒంగోలు పట్టణంలో, మన ఒంగోలు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభించడానికి ప్రభు మాకు కృప చూపారు. మీరు ఆశించిన రీతిగా ఒంగోలు పట్టణంలో ఈ ఆరాధన ప్రారంభం కాబోతుంది. ఈ నెల జూన్ ఇరవై నాలుగో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు అంబేద్కర్ భవనంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ప్రారంభం కాబోతుంది. ఈ ఆరాధనలో శక్తివంతంగా పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. దైవ కార్యాలు, ఆత్మ కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నారు. కనుక బంధువులతో కలిసి రండి, కుటుంబాలతో కలిసి రండి, స్నేహితులను తీసుకొని రండి, దైవ దీవెనలు పొందుకోనండి.